హాయ్ ఫ్రెండ్స్, రీషు వసుని చూసి 2 వీక్స్ అవుతుంది ఇప్పటికీ. ఈ 2 వీక్స్ నుంచి తనకి చాలా కష్టంగా ఉందన్నమాట. వసుకి దూరంగా ఉండడానికి తను చేయని ప్రయత్నం అంటూ లేదు. నైట్ టైం ఇంటికి ఆలస్యంగా వెళ్ళడం, డే టైము మార్నింగ్ మార్నింగే ఆఫీస్కి స్టార్ట్ అయిపోవడం ఇలా చేసేవాడు వాళ్ళ నుంచి తప్పించుకుంటూ. కానీ డే బై డే తన మీద అట్రాక్షన్ పెరుగుతూనే వచ్చింది. కానీ తన తలలోంచి మాత్రం వసు ఇమేజ్ని అస్సలు తీయలేకపోయాడు. తన వర్క్లో చాలా బిజీగా ఉండడానికి కూడా ప్రయత్నిస్తాడు. కాకపోతే తన హార్ట్ మాత్రం ఎప్పుడూ వసు తన కళ్ళ ముందరే ఉండాలి అనుకుంటూ ఉండేది. కానీ తన మనస్సు మాత్రం ఇది తప్పు అని రీషుని ఆపేది. ఆ విధంగా ఆలోచించకూడదు ఆలోచించకూడదు అనుకుంటూనే వసు ఒకవేళ మ్యారీడ్ కాకపోతే తను ఒంటరి అమ్మాయి అయితే ఈ పాటికి తను ఎలా ఉండేది, ఆ సిచ్యుయేషన్ ఏంటి అని తనకు తెలియకుండానే తను ఇమాజిన్ చేసుకుంటూ ఉండడం, ఇలాంటి చెత్త చెత్త అలాంటి వరస్ట్ థాట్స్ అన్నీ వస్తూ ఉంటాయి. టోటల్ తన మైండ్, తన హార్ట్ మొత్తం అంతా వసు ఆధీనంలోనే ఉన్నట్టు అనిపిస్తుంది అనమాట. ఇంతకు ముందు ఎప్పుడు కూడా రిషబ్ ఇంత బలహీనంగా, ఇంత నిస్సహాయతగా ఎప్పుడూ లేడు. కానీ ప్రజెంట్ ఈ అట్రాక్షన్ తనని చాలా హెల్ప్లెస్, చాలా వీక్గా చేసేస్తుంది. ఈవెన్ తను అజయ్ని కూడా ఇగ్నోర్ చేయడం స్టార్ట్ చేస్తాడు. ఎందుకంటే తన మనసులో ఉన్న ఆ ఫీలింగ్స్కి అజయ్ కళ్ళలోకి చూడలేకపోతాడనమాట. ఈ ఫీలింగ్స్ని ఇక్కడితో ఆపేద్దామని తన శాయశక్తులా ప్రయత్నిస్తాడు. వసు పైన తనకున్న అట్రాక్షన్ కేవలం అట్రాక్షన్గానే ఉండాలి అనుకుంటాడు. కానీ అది ఇంకా ఎక్కడ బలపడి ఇంకా ఏ విధంగా మారిపోతుందో అని చాలా టెన్షన్ పడుతూ ఉంటాడు లోపల లోపల. ఇది ఇక్కడితోనే, ఈ అట్రాక్షన్తోనే ఆగిపోవాలి అనుకుంటాడు. కానీ తను మాత్రం ఏం చేయలేకపోతాడు. తనకి చాలా కష్టంగా అనిపిస్తుంది. వసుని కలిసిన తర్వాత అసలు తను రీషులానే ఉన్నాడు, ఫుల్ మారిపోతున్నాడు. ఒకప్పుడు తనకి చాలా ఈజీగా కోపం వచ్చేసేది, కానీ ఇప్పుడు తన మీద తనకే కోపం వస్తుంది. రూమ్లో ఒంటరిగా కూర్చుని వసు గురించి ఆలోచిస్తున్నందుకు తను తానే తిట్టుకోవడం, తనపై అరుచుకోవడం, చాలా గట్టి గట్టిగా అరవడం ఇలాంటివి స్టార్ట్ చేశాడు. ఈ అట్రాక్షన్ నుంచి బయటకు రావడం కోసం రీసెంట్గా స్మోకింగ్, డ్రింకింగ్ కూడా స్టార్ట్ చేశాడు. చాలా ఎక్కువ లెవెల్లో చేసేస్తున్నాడు అనమాట. వసు మీద కలిగిన ఈ అట్రాక్షన్ చాలా డేంజరస్గా అనిపిస్తుంది. లోపల లోపల తనని చంపేస్తున్నట్టు అనిపిస్తుంది. రీషు, ఏమైంది నీకు, ఎందుకు ఎవరి కాలు లిఫ్ట్ చేయట్లేదు అంటూ దియా రీషు క్యాబిన్లోకి ఫాస్ట్గా వస్తుంది. రీషు అప్పుడే ల్యాప్టాప్ నుంచి దియా వైపు చూస్తాడు. అజయ్ ఎన్నిసార్లు ట్రై చేశాడో తెలుసా, తను చాలా బాధపడ్డాడు, నీపై చాలా కోపంగా ఉన్నాడు, రోజు ఇంటికి ఆలస్యంగా వస్తున్నావంట, నిన్న రాత్రి కూడా ఇంటికి వెళ్ళలేదంట అంటూ దియా రీషు మీద అరుస్తుంది. రీషు మాత్రం సైలెంట్గా దియా అనేది వింటూ ఉంటాడు. రే, అంతా బాగానే ఉందా, నీకేమైనా ఇబ్బందిగా అనిపిస్తే మాతో చెప్పరా, నీకోసం మేమంతా ఉన్నాం కదరా అంటూ ఏడవడం స్టార్ట్ చేస్తుంది తన పక్కన నిలబడి. కానీ రీషు పరిస్థితి ఈ ఫీలింగ్స్ని ఎవరితోని షేర్ చేసుకోలేడు. చాలా హెల్ప్లెస్గా కళ్ళు మూసుకుంటాడు. అలాంటిది ఏం లేదు దియా, నేను కొంచెం బిజీగా ఉన్నా, నాకు చాలా వర్క్ ఉంది, నేనేం మిమ్మల్ని కావాలని అవాయిడ్ చేయట్లేదు, మీరంతా నా ఫ్రెండ్స్, నా ఫ్యామిలీ, మిమ్మల్ని ఎందుకు అవాయిడ్ చేస్తాను అంటూ దియా వైపు చూసి అంటాడు. దియా కళ్ళల్లో రీషు కోసం ఒక టెన్షన్, ఆందోళన కనిపిస్తూ ఉంటాయి. రీషు షోల్డర్ మీద చెయ్యేసి, నిజంగా ఏం సీరియస్ కాదు కదా అని అడుగుతుంది. అవును అన్నట్టు తల ఊపి అలాగే చూస్తూ ఉంటాడు. కొన్ని సెకండ్స్ తర్వాత సడన్గా లేచి దియాని గట్టిగా హగ్ చేసుకుంటాడు. ఎందుకో తనకి ఎవరినైనా హగ్ చేసుకోవాలనిపిస్తుంది. అందుకే ఇంకేం ఆలోచించకుండా సడన్గా లేచి అలా దియాని హగ్ చేసుకుంటాడు. తనకి తెలియకుండానే తన కళ్ళల్లో నుంచి నీళ్ళు అలా కారిపోతూ ఉంటాయి. చాలా తొందర తొందరగా వాటిని తుడిచేసుకుంటూ ఉంటాడు దియాకి కనిపించకుండా. దియాకి ఏం అర్థం కాదు, చాలా కంగారు పడుతుంది. తను కూడా రిషిను గట్టిగా పట్టుకుంటుంది. ఏదో అయ్యింది వీడికి, అందుకే వీడు ఎలా ఉన్నాడు అనుకుంటుంది. కొద్దిసేపటి తర్వాత రీషు నార్మల్గా నిల్చుంటాడు. అప్పుడు రీషు షోల్డర్స్ మీద చెయ్యేసి, రీషు నీ గురించి కూడా నువ్వు ఆలోచించరా, మరి ఇలా ఎక్కువగా వర్క్ చేస్తే ఎలా, దేని గురించి టెన్షన్ పడకురా, నీకు మేమంతా ఉన్నాము అంటూ కన్సర్న్గా చెప్తుంది. రిషు జస్ట్ తల ఊపుతాడంతే ఓకే అన్నట్టు. ఇంకా వెళ్ళరా, ఇంటికి వెళ్ళి అజయ్తో మాట్లాడు అని చెప్పేసి దియా అక్కడి నుంచి బయటకు వెళ్ళిపోతుంది. రిషు అలాగే సాడ్ ఫేస్ పెట్టుకుని నిల్చుని ఉండిపోతాడు. తనకి వసుంధర మీద డెవలప్ అవుతున్న ఈ ఫీలింగ్స్ వల్ల తన ఫ్రెండ్స్ నుంచి తను దూరం అయిపోతున్నాడని తనకి ఇప్పుడే అర్థమవుతూ వస్తుంది. దియా మాటల వల్ల తను తన ఫ్రెండ్స్ని దూరం చేసుకుంటున్నాడని అర్థమవుతుంది. సో అజయ్తో మాట్లాడడానికి ఇంటికి వస్తాడు. తనకి రీసెంట్గా వస్తున్న ఈ ఫీలింగ్స్ వల్ల తన ఫ్రెండ్స్ని పట్టించుకోవడం సరికాదనుకుంటాడు. వాళ్ళతో తను ఇలా బిహేవ్ చేయడం తప్పు అనుకుంటాడు. వాళ్ళని బాధ పెట్టకూడదు, వాళ్ళ తప్పేముంది అనుకుంటాడు. అజయ్ వాళ్ళ రూమ్ దాటుకుంటూ తన రూమ్కి వెళ్ళబోతూ ఉండగా అజయ్ వాళ్ళ మాటలు విని ఆ డోర్ దగ్గర అలా ఆగుతాడు. లేదు వసు, సీరియస్గానే రిషుకి ఏదో ప్రాబ్లం ఉన్నట్టుంది. తను ముందు ఇలా లేడు, ఇంతకు ముందు ఎప్పుడు నాతో ఇలా చేయలేదు, ఎంత బిజీలో ఉన్నా నా కాల్స్ పిక్ చేసేవాడు, తన గురించి నాకు చాలా వరీడ్గా ఉంది అంటూ అజయ్ చెప్తాడు. వసు ఓపిక్గా వింటూ ఉంటుంది అజయ్ చెప్పేది. అజయ్ మాటలు విన్నాక రీషు ఇంకా గిల్టీగా ఫీల్ అవుతాడు. తను ఎప్పుడు వాళ్ళ మధ్య ఇలాంటి డిస్టెన్స్ వస్తుందని ఎప్పుడూ ఎక్స్పెక్ట్ చేయలేదు. అజయ్, నువ్వు ఎక్కువగా ఆలోచిస్తున్నావు, అతను తన పనిలో బిజీగా ఉండుంటారు. ఒకవేళ అతను నిజంగానే ఏదో దాస్తున్నాడు అనుకుంటే అప్పుడు మీరే వెళ్ళి మాట్లాడండి. మీరిద్దరూ బెస్ట్ ఫ్రెండ్స్ కదా, ఖచ్చితంగా మీతో షేర్ చేసుకుంటారు. మీరేం బాధపడకండి అజయ్, అంతా బాగానే ఉంటుంది అంటూ వసు అజయ్ షోల్డర్స్ పట్టుకుని చెప్తుంది. అప్పటి వరకు దిగులుగా ఉన్న అజయ్కి వసు మాటలు కొంచెం రిలీఫ్గా అనిపిస్తాయి అన్నమాట. వెంటనే వసుని గట్టిగా హగ్ చేసుకుంటాడు. అది చూసి రీషు సాడ్గా అక్కడి నుంచి తన రూమ్లోకి వెళ్ళిపోతాడు. చాలా thanks Vasundhara, నువ్వెప్పుడూ నా టెన్షన్ని ఒత్తిడిని ఏదో మ్యాజిక్ చేసినట్టు సెకండ్స్లో పోగొట్టేస్తావు. నా లైఫ్లోకి నీలాంటి పర్సన్ వచ్చినందుకు నేను ఎప్పుడూ బ్లెస్సింగ్లా ఫీల్ అవుతాను అని చెప్పి వసు ఫేస్ పట్టుకుని వసు ఫోర్ హెడ్ మీద కిస్ పెడతాడు. వసు జస్ట్ సమాధానంగా నవ్వుతుందంటే స్మైల్ ఇస్తుంది. సే మీరు నాకు thanks చెప్పాల్సిన అవసరం లేదు, నేను మీ భార్యని. మీరు ఎలాంటి ఒత్తిడి మరియు టెన్షన్ లేకుండా ఉంచడం నా బాధ్యత, నా కర్తవ్యం అని వసు చెప్తే అజయ్ నవ్వుతాడు తనని చూసి. ఆ తర్వాత తన ఫేస్ని వసు ముందుకంటూ తీసుకొస్తూ, you know భర్తకి ముద్దు పెట్టడం కూడా భార్య కర్తవ్యమే అంటూ స్మైల్ ఇస్తూ దగ్గరకు వస్తూ ఉంటాడు. వసు అజయ్ చెస్ట్ మీద చేతులు పెట్టి కొంచెం దూరంగా నెడుతూ, you know Ajay, మీకు వర్క్కి లేట్ అవుతుంది. భర్త టైంకి వర్క్కి వెళ్ళేలా చేయడం కూడా భార్య బాధ్యతే. సో లేట్ అవుతుంది, వెళ్ళిరండి అని నవ్వుతుంది. అజయ్ కూడా స్మైల్ ఇచ్చి ఒక చేత్తో వసు ఫేస్ని పట్టుకుని కొంచెం నిమిరి ఓకే బాయ్ అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. మరోవైపు రిషు తన రూమ్లోకి వెళ్ళి తలుపేసుకుంటాడు. అటు ఇటు తిరుగుతూ ఉంటాడు. చాలా అప్సెట్ అవుతాడు. అలాగే తన మీద తనకి కోపంగా కూడా ఉంటుంది. తన ఫ్రెండ్ని ఎంతగా బాధ పెట్టాడో తెలుసుకున్న తర్వాత కూడా వసుని అజయ్ని దగ్గరగా చూసి మళ్ళీ అసూయ మొదలవుతుంది. వసు అజయ్ని హగ్ చేసుకున్నప్పుడు తన హార్ట్లో ఏదో చాలా నొప్పిగా అనిపిస్తుంది. రిషుకి వసుని గట్టిగా కౌగులించుకోవాలని లోపల ఒక కోరిక ఉంటుందన్నమాట. సో తనేమి చేయలేని పరిస్థితి, అది ఎప్పటికీ జరగదు. తనని తానే అసహ్యించుకుంటూ ఉంటాడు అలాంటి కోరిక వస్తున్నందుకు. తను చాలా హెల్ప్లెస్గా, చాలా డిసప్పాయింట్ అనమాట, చాలా నిస్సహాయంగా ఫీల్ అవుతాడు. రిషు కావాలని ఎవరిని బాధ పెట్టాలి అని ఎప్పుడూ అనుకోలేదు, అది తన ఉద్దేశమే కాదు. కానీ తన వల్ల, తన ఫీలింగ్స్ వల్ల ఇప్పుడు అందరూ బాధపడ్డారు. ప్రజెంట్ రిషు ఒక ఫేమస్ పబ్లో తన చేతిలో గ్లాస్లో వైన్ పోసుకుని కూర్చుని ఉంటాడనమాట. తను వన్ గ్లాస్ తర్వాత వన్ గ్లాస్ తాగుతూనే ఉంటాడు. తన మైండ్లో నుంచి, హార్ట్లో నుంచి వసుని బయటకు తీసేద్దాం అనుకుంటాడు. కానీ ఒక్క సెకండ్ కూడా వసు తన ఆలోచనలో నుంచి పోలేదు. ఎప్పుడు కళ్ళు మూసుకున్నా సరే తను నవ్వుతున్న మొహమే కనిపిస్తూ ఉంటుంది. తనకి ఏం జరుగుతుందో తనకు అసలు ఏం అర్థం కావట్లేదు. తను నా best friend wife, Ajay wife అయినా సరే తనకి ఎందుకు అట్రాక్ట్ అవుతున్నానో అనేసి తనకి ఇలా అసలు తనకి ఏం అర్థం కావట్లేదు, తనకి ఏమవుతుందో. సో తను ఇంకో గ్లాస్ తీసుకుంటాడు. తన వైపు అలా చూస్తూ ఉంటాడు. తన కళ్ళల్లో కోపం, బాధ, గిల్ట్ అన్నీ కనిపిస్తాయి. చాలా రోజుల నుంచి నిద్ర లేకపోవడంతో తన కళ్ళు కూడా ఎర్రగా అయిపోతాయి. గ్లాస్లో ఉన్న స్కాచ్ని ఒక్కసారిగా తాగేసి మళ్ళీ బార్ కౌంటర్ మీద పెడతాడు. మళ్ళీ బార్ టెండర్ దానిలో వైన్ పోసి నింపుతాడనమాట. రీసెంట్గా రీషు నైట్ టైం డ్రింక్ చేయడం ఒక రొటీన్ లాగా మారిపోయింది. ఇంకా డైలీ అదే పని మీద ఉంటున్నాడు. మిడ్ నైట్ అవుతుంది. రీషు ఫుల్ డ్రింక్ చేసేసి ఆ మత్తులో అలాగా మ్యాన్షన్లోకి వెళ్తాడనమాట. తన కాళ్ళు వణికిపోతూ ఉంటాయి. చుట్టూ చాలా చీకటిగా అనిపిస్తుంది. లైట్స్ అన్నీ ఆఫ్ చేసి ఉంటాయి. అలా మత్తులో ఊగిపోతూనే మెట్ల వైపుగా వెళ్తూ ఉంటాడు. నెక్స్ట్ సెకండ్ ఒకటి జరుగుతుంది. తను అక్కడే స్టాచ్యూలా అలా ఉండిపోతాడు. తనని బ్యాక్ సైడ్ నుంచి ఎవరో గట్టిగా హగ్ చేసుకున్నట్టు అనిపిస్తుంది. తనని హగ్ చేసుకున్న వ్యక్తి ఎవరో కాదు, తనకి బాగా తెలుసు. ఎందుకంటే ఆ వ్యక్తి శరీరం వచ్చి తన శరీరాన్ని తాకగానే తన శరీరంలో ఉన్న ఎవ్రీ సెల్కి మళ్ళీ జీవం వచ్చినట్టు అనిపిస్తుంది. తను తన శరీరాన్ని కాదు, తన సోల్ని టచ్ చేసినట్టు అనిపిస్తుంది తనకి. 2 వారాల నుంచి ఎవరికైతే దూరమై తను పిచ్చెక్కిపోతున్నాడో ఆ అమ్మాయి స్పర్శ ఇది అని నిర్ధారించుకుంటాడనమాట. వసు స్పర్శతో తన బాడీలో తనకు తెలియకుండానే ఏదో ఫైర్గా మారిపోతుంది, మొత్తం వేడి పుడుతుంది. రీషు అలా వసు కౌగిట్లో ఉండేసరికి తనకి ఒక హోమ్ లాగా ఫీల్ అయిపోతాడు. వసు అజయ్లు ఎప్పుడు హగ్ చేసుకున్నా తను కూడా వసుని హగ్ చేసుకోవాలనే ఒక కోరిక ఉండేది. 2 వీక్స్ నుంచి రీషు వసుని టచ్ చేయాలని తహతహలాడిపోతూ ఉన్నాడు. తన టచ్ కోసం అల్లాడిపోయేవాడు. ఊపిరి ఆగిపోతున్నట్టు, తన గుండె కొట్టుకోవడం ఆగిపోతున్నట్టు అనిపించేది. మళ్ళీ ఈ 2 వీక్స్ తర్వాత తిరిగి తన శ్వాసను తీసుకుంటున్నట్టు చాలా రిలీఫ్గా ఫీల్ అవుతాడు తను హగ్ చేసుకున్న తర్వాత. వసు తనని హగ్ చేసుకుంటుందని, అలాంటి ఒక రోజు వస్తుందని తను ఎప్పుడూ ఊహించలేదు. ఈ హగ్ తనకి ఒక హెవెన్లా ఉంటుందని తను ఎప్పుడూ అనుకోలేదు. రీషు ఎక్కడున్నా ఏం చేస్తున్నా తన హార్ట్ ప్రతి సెకండ్ కోరుకునే వ్యక్తి వసు అనేసి డిసైడ్ అవుతాడు. తన లైఫ్లో ఏదైనా మిస్ అయ్యింది అని ఉంటే మాత్రం అది ఒక్క వసునే. అది ఎప్పటికీ తన లైఫ్లో ఒక మిస్సింగ్ పీస్ లానే ఉండిపోతుందని రీషుకు కూడా తెలుసు. కొన్ని నిమిషాల క్రితం ఏమైందంటే, వసు కిచెన్లో వర్క్ చేస్తూ ఉండగా సడన్గా ఒక్కసారిగా లైట్స్ అన్నీ ఆగిపోతాయి. చీకట్లో ఉండడం తనకి చాలా భయం వేస్తుంది. ఈలోపు హాల్లో నుంచి ఎవరో అడుగుల శబ్దం వినిపించి వెంటనే అటుగా పరిగెడుతుంది. ఆ చీకట్లో రీషుని చూసి తన హస్బెండ్ అజయ్ అనుకుని రీషుని హగ్ చేసుకుంటుంది భయపడి. వసు భయంతో చాలా గట్టిగా హగ్ చేసుకుంటుంది. తన చేతులు రెండు అతని చుట్టూ చుట్టి తన ఫేస్ని రీషు బ్యాక్కి ఆంచుకుని, సో అలా హగ్ చేసుకున్న వెంటనే వసుకి ఒక ఫీలింగ్ వస్తుందన్నమాట. చాలా హ్యాపీగా అనిపిస్తుంది. వాళ్ళ మ్యారేజ్ అయిన ఫస్ట్ డే నుండి కూడా వసు ఒక దానికోసం ఆరాటపడుతూ ఉంటుందన్నమాట.
అజయ్ చేతుల్లో ఒక ఓదార్పు, I mean ఒక పీస్ఫుల్నెస్ దానికోసమే వెతుక్కుంటూ ఉంటుంది. అజయ్ ఎప్పుడు వసుని హగ్ చేసుకున్న పీస్, చాలా పీస్గా, చాలా కంఫర్ట్గా అనిపిస్తుంది అంటాడు. కానీ వసుకు మాత్రం ఎప్పుడూ అలా అనిపించదు. దానికోసమే తహతహలాడిపోతూ ఉండేది. ఎట్టకేలకు వసు ఆ కంఫర్ట్ ప్రజెంట్ ఫీల్ అవుతుంది. తనకి చాలా హ్యాపీగా అనిపిస్తుంది. కళ్ళలో నుంచి కన్నీళ్ళు కూడా వచ్చేస్తూ ఉంటాయి. అలాగే పట్టుకొని ఫీల్ అవుతూ ఉంటుంది. పాపం తనకి తెలియదు తన హస్బెండ్ కౌగిల్లోనే ఆ కంఫర్ట్ ఉంది అనుకుంటుంది. తను తన హస్బెండ్ కాదు, తన బెస్ట్ ఫ్రెండ్ అనేసేసి వసుకు తెలీదు. తను ఇంతకు ముందు అజయ్ని హగ్ చేసుకున్నప్పుడు ఎప్పుడూ ఇంత సేఫ్గా ఫీల్ అవ్వలేదు. కానీ ప్రెజెంట్ హగ్ చేసుకున్నప్పుడు తనకి చాలా సేఫ్గా ఫీల్ అయినట్టు అనిపించి చాలా హ్యాపీగా అనిపిస్తుంది. తన భర్తని హగ్ చేసుకుంటే ఇలాంటి ఫీలింగ్ ఇంత సేఫ్గా, ఇంత కంఫర్ట్గా ఉన్నందుకు తనకి భూమి మీదే స్వర్గాన్ని చూసినంత ఆనందంగా అనిపిస్తుంది. తన భర్త కౌగిలే తనకి సేఫ్, తనకి కంఫర్ట్, అలాగే అదే తన ఇల్లు అని తను భావించి కొంచెం రిలీఫ్ ఫీల్ అయ్యి సంతోషంగా ఉంటుంది. ఇద్దరు కూడా అంతా మైమర్చిపోయి ఉంటారు. కళ్ళు మూసుకుని ఆ హగ్గులో ఉన్న ఆ కంఫర్ట్ని, పీస్ని ఫీల్ అవుతూ ఉంటారనమాట. ఇంతకుముందు వాళ్ళిద్దరూ ఎవ్వరి చేతుల్లోని ఇలాంటి ఫీలింగ్ని పొందలేదు. ప్రస్తుతం ఈ హగ్గులో ఒకరి సోలు ఇంకొకరి సోల్ని టచ్ చేసినట్టు అనిపిస్తుంది అనమాట. రెండు స్వచ్ఛమైన సోల్స్, ఆత్మలు ఒకదానిని ఒకటి కౌగలించుకున్నట్టు అనిపిస్తాయి అన్నమాట. వాళ్ళ చుట్టూ వెలుగొచ్చినట్టు ఉంటుంది. అయినా సరే వాళ్ళు మాత్రం అలా కళ్ళు మూసుకుని అలా ఉండిపోతారు. ఈలోపు రిషి పాకెట్లో నుంచి ఒక సౌండ్ వస్తుంది. తన జీన్ ప్యాంట్ పాకెట్లో నుంచి తన మొబైల్ రింగ్ అవుతూ ఉంటుంది. సో రిషబ్ అప్పుడు వస్తాడు రియాలిటీలోకి. వెంటనే వసు చేతుల్ని విడిపించేసుకుంటాడు. వసు అది చూసి తన హార్ట్కి, తన సోల్కి శాంతినిచ్చింది తన భర్త కాదు, తన భర్త బెస్ట్ ఫ్రెండా అని తెలుసుకుని ఫుల్ షాక్ అవుతుంది. రిషుని తన భర్త ప్లేస్లో చూసి ఒక్క క్షణంలో తన ఆనందమంతా ఆవిరైపోతుంది. రిషు తన కళ్ళల్లో కూడా చూడకుండా ఇంకేం మాట్లాడకుండా సైలెంట్గా పైకి ఎక్కేసి తన రూమ్లోకి వెళ్ళిపోతాడు. ఈ హగ్ వాళ్ళ ఇద్దరి లైఫ్లో ఒక టర్నింగ్ పాయింట్. ఈ హగ్కి ముందు వసు హార్ట్లో రిషు పట్ల ఎలాంటి ఎలాంటి ఫీలింగ్స్ లేవు. ఇది ఇప్పటి వరకు కేవలం రిషు సైడ్ నుంచి ఒక అట్రాక్షన్ మాత్రమే. వసు ఎప్పుడు రిషుని ఆ ఉద్దేశంతో చూడలేదు. కేవలం రిషు తన హస్బెండ్ బెస్ట్ ఫ్రెండ్ మాత్రమే. ఎట్ ప్రెజెంట్ ఈ హగ్ వసు మనసుని పూర్తిగా కదిలించేసింది. రిషు చేతుల్లో పొందిన ఈ శాంతి, ఈ కంఫర్ట్, ఈ పీస్ తన భర్త చేతుల్లో పొందలేకపోయింది. తనెందుకు తన భర్త చేతుల్లో ఈ కంఫర్ట్ పొందలేకపోయిందో తనకు అర్థం కావట్లేదు. వసు ఆ షాక్లో కొన్ని నిమిషాల పాటు అలా స్టాచ్యూలో ఉండిపోయింది. ఈ హగ్ తన జీవితాన్ని మార్చిపోతుందని తనకి ఆ క్షణం తెలియలేదు. Okay guys, how was the episode? నచ్చిందా?
నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. Thank you for listening. And next ఎపిసోడ్లో వసు ఏం ఫీల్ అవుతుందో చెప్పుకుందాము. ఇప్పటి వరకు అయితే ప్రజెంట్ వసుకి ఎలాంటి ఫీలింగ్స్ లేవు రిషబ్ మీద. ఆఫ్టర్ this hug చెప్పుకున్నాం కదా, సో ఇప్పుడు తను ఎలా ఫీల్ అవుతుందో రిషబ్ గురించి చెప్పుకుందాము. Thank you for listening guys. Please like, share, subscribe. Thank you. Bye bye.